సేవ కీతోర్. పాండుకుప్పర్ లింగదున్ యాది తంగర్తాం పేన్కున్ తెండ్లెన్ జంగుబాయి ఆసరా వాసికును నేండు జంగుబాయి పాండికుప్పర్ లింగల్ బత్ కోయద్గ బాను నేండు జంగు లింగు ఇంజకే దీక్ష తయారు కీతేర్. వెడిల్కన కోయ మావ నాడిత మనుగడత లాసి పేందరు మున్గిరి ఏతు పీవలానిర్, ఆయోంగావు అలవాటుకును పీసికున్ ఖరాబానిర్ ఇన్వల్ నేండు విచార్ కీత వెడిల్కన కోయతున్ పేందున్ పొరొచ్చుర్ మంత భావ్ పహజే. సేవ కీతోర్ పాండికుప్పర్ లింగదున్ యాది తంగర్తాం పేన్కున్ తెండ్లెన్ జంగుబాయి ఆసరా వాసికును నేండు. ఆసరా ఇత్తెకే సహాయం వాసికున్ నీకు బాతాల్ టైం నగ గిరి నన్నై మంతోన్ సహాయం ఇంజకే. తిన్కే జంగుబాయి పాండికుప్పర్ లింగల్ బత్ కోయద్గ బాను నేండు మావురు దీక్షత్గ గిరి నేండు దో హజార్ దో తలు పంతొమ్మిది, దో హజార్ దో మున్నే వడకవల్ వెడిల్క్ ఆత, దో హజార్ తలికే దీక్ష చాలు కీవల్ ఆత. తానే నేండు జంగు లింగు ఇంజకే దీక్ష తయారు కీతేర్. వెడిల్కన కోయ మావ నాడిత మనుగడత లాసి పేందరు మున్గిరి ఏతు కీవలానిర్, ఆయోంగావు అలవాటుకును పీసికున్ ఖరాబానిర్ ఇన్వల్ నేండు విచార్ కీత వెడిల్కన కోయతున్ పేందున్ పొరొచ్చుర్ మంత భావ్ పహజే. ఇకే అనుమానం ఇన్వలిక్ మనవకు మన్భావ్ పహజే. అది మన్భావ్తును గట్టి దోహన ఇత్తెకే కాకాన్ దోహన తే వీర్కున్ సరి పీయుసన ఇన్వాల్ కోయద్గా నేండు దో హజార్ తలికే నేండు ఉసిగావాయి జమ్గావత్ గటల్ గిరే చాలు కీసి నేండు పరుంగ్సికును దైవ చింతనత్ పొరో వాతేర్. తిగే దైవ చింతన తడసోగే బొట్ దోసవాల్ ఇత్తెకే సింగర్. సింగర్ ఇత్తెకే సింగర్ దీప్నగ వేడ్చి సూడవాల్. నీకు బత్ పేన్ పహజే, బండతున్ పేన్ ఇన్కితే బండత్గన్ పేన్ దిసర్, మూరతున్ పేన్ ఇన్కి మూరత్గన్ దిసర్, మరతున్ పేన్ ఇన్కి మరత్గన్ దిసర్, మాయనని పేన్ ఇన్కి మాయనన్ గన్ దిసర్. ఆ దాతడున్ నీవ కాన్సంట్రేషన్ ఏకాగ్రతతును బొట్నగ తత్తెకే నీవ నేస్కడుతున్ సుట్కీవాల్ రొప్ప ఏత్వాడు నగ తత్తెకే ఇకే రోడ్ తగ సౌండ్ కేంజవాయి, బస్కన కేంజి బది వెహికల్ త డోల్ తగి సౌండ్ కేంజవా కచ్చొర్ నిమే ధ్యాన్ తగ మన్కితే నీవ దీక్షతున్ పూరి కీతపాంత. ఆతల్ దీక్ష నేండు, దీక్ష ఇత్తెకే బతల్ మహనమేన్ పీనెకే నాయో, బదైతే చెడుతున్ మంతాయి. ఇచ్చోన్ సాల్క్నలు కల్లున్వల్ మంత అదేన్ బంద్ కీకింతి, తే తాన్ శిక్ష కీంతి మహనమేన్. తాన్ ఇటువక్ మందంతి ఇత్తెకే శిక్ష కీతప్. ఆ చెడు గుణం, చెడు గుణమున్ లంగిరన్లా, మందున్ లంగిరన్ లాసి దీక్ష ఏత్త. దీక్ష ఇన్వలే శిక్ష. ఆ శిక్ష బద్ రూపం నగ మంత, కాకంత రూపం నగ మంత. ఆతాన్ చెడుతున్ సూడ్మా, చెడుతున్ కేంజ్మా, చెడుతున్ వడకమా, చెడుతున్ తాక్మా, చెడుతున్ కైదె కీమా.
ఈ నింజికున్నదు దోహ్త తెందలు వాయిట్నా సందినను సుట్కియన్ లాసి ఓన్కు శిక్ష సీంత. అయితే వాయిట్నా దందనునికే శిక్ష, వేన్కు బతైసెలే వేన దీక్షయే. ఆను జిందగీద్గా నాడి ఇట్టో నిన్ను వాళ్ళ మాయనలు దీక్ష వాటన, వాయిట్నతున్ సుట్కియన, చొకొట్న సరి తాకర్న, చొకొట్ ఆతోన్ ఇంజిక పేన్కున్ బద్నాం దోస్వల్ తాకనిర్ ఇన్వల్. ఇదు పేన్కున దివస్న కోయద్గా ఇను ఈ పరెండ కడ పేన్కు బవ్యాయో మాయనలిరే పరెండ కడ పేన్కు. ఆ పరెండ కడ పేన్కు సొంజిని వేన్క్ ఆతా, వేన్కు సొంజికునే నేడు సగాత, సగత్గా పుడతటూరే మరటు మాకును బగ తూస్తేరే అవే నేండు రాయితక్ ఆతా. నేండు నాలుగురు సగతున్ కొల్లసూర్, సీవిర్కున్ హీరా జ్యోతి మాడ్కో, సారువిర్కున్ సుంగల్ తుర్పో, ఏడువిర్కున్ బేరే తుర్పో రాయి ఆత. ఇవు రాయితక్ ఇంజెక్ ఇంతట్. ఇంక పెర్స పేన్ ఇన్కాట్ నేండు మహాదేవల్. మహా ఇత్తెకే డగ్గుర్, దేవల్ ఇత్తెకే పేన్, మహాదేవల్. అద్ పెర్స పేన్ మహాదేవన అవతారే. చహూర్ ఇంతట్, ఓన కెల్కాందు. ఓన సల్లె మందార్, ఇగే సల్లె ఇంతట్. త్రిశూల్ సల్లె. ఓన్గ బతల్ జో మంత, అవు సందిగే మంత. నేండు ఆత్మ, ఏత్మ, పరమాత్మ ఇవి ఇన్వలి కోయాం సంది నేండు కూమ్న లెక్కద్గా, పరివార్త లెక్కద్గ ఇంజెక్ మీరే మాసికునాన్ దాంతటు. అగ విచార ఆచార్త తాక్వడ మంత, అవుకున్ తాక్ పీసికున్ తాక్వడ మంత. బతింగే బండాన్ తేల్తాంగ్ గోమెరాంగ్ ఉత్తంగ్ ఇందరు ఇత్తెకే నేట దునియాద్గా ఈన్ తాక్వల్ గతి వాంత. ఇదు నీకు షార్ట్ కట్ నేను వెహ్తోన్. ఉచ్చు రెండు విచార్కు ఇచ్చోర్ తాక్సి వాతిట్ ఆదిలాబాద్ నాల్ నాకు ఇచ్చోడ యవనాల్. మళ్ళా బోరిన్కి ఇంతకు ముందు గిరే దీపావళి టైం నగ వాతిట్, నాకు వాత విచార్తున్ మూడు గంటను రెండు గంటన్గా బతర ముప్పై నిమిషాలుగా వేచి మూడు వీడియో కీతిట్. ఆనే ఈతల్ విషయమున్ విచార్తున్ నేండు పూస్ మహనా తగ నిమ్మ మిరట్ పూస్ కీత కాడికి మావురు సందిరు ఇద్ మహనతున్ సారి కీనిర్ ఇంజెకే పారి కియలాగ్తా, సరి పీసికున్ పారి కియలాగ్తా. నేండుంది నన్ మస్తోరనా కాండిర్గ దాకా బాన్ బతల్ మనంత బాన్ ఇంజెకే నన్ను తొలెత బెడిల్కున్ బాన్ పిందిరే దీక్ష, చెప్పుల్కు సెల్వకు, ఉండే వరణ కైద ఏరున్వకు, ఉండే వరణ కైద తినువకు, అదే నన్ను నెరుసంతోన్. ఇదు బట్టి వాడ్తోన్ ఇంజెక్ మావురు మస్తర్కున్ టావ మందన్ లాసి బతి నాకు ఆత్మతలు ఇరువడ మంత ఇంజెకే వాడ్సెక్ సెల్లోన్. నేండు ఈతాం వేస్తాం గోష్టిన్ కొందర్కున్ సోంగిర్ వాయార్. తన్గిర్ ఈన్ की ఆన్ की వెహాంతోర్ ఇన్వల్. జగ్ దునియత కోయత్ లాసి, జగ్ దునియతున్ కరే మాయన్ లాసి నావాం విచార్కున్ వెహ్చెకే వాతోన్. తే నేండు బాన్ మత్తెగ్గి తాకంత ఇత్తెకే నంగ్ ఉంది కోయ ఇత్తోన్ విటాడ్ ఇన్వల్. విటాడ్ బస్కే మనంత, బాన్ మనంత, అద్గిరి नेंड रोन सुदुड़ कीवा विटड़ सेल्लेतेके, विटड़ मंता इत्तेके, आने होंदवच्चु। नेंड पुड़तट इत्तेके सोने मातरी कमका बूंदो वेलकुन तड़सो, जीतो कोरसेम पिंडी बेरे, बंडार चेंदु, धूपु, बता बंडारू, अव एडोन तीर्कना बबैते मंतंगई, सोने मातरी कीवलिकु, कुकुम गुलवलिक अव समदी, अव कमका बूंदो वेलकने अंटिन तेंडसी वाटंता मावा। अगटलु मरटु विटड़ सेल्लुरूर मायनलिर। विटड़ सेल्लुरूर मायनलिर इंजिकुने पेन महना वातेके रोन सुदुड़ कींट्रा कपड़ी सुक्सी चक्कीमटु इंजेके कीसिकुन, कैक तहचिकुन, महनतुन पारी कीलेन सूड़ा। अदे दूसरोनगा बान, ओर पुड़तोर इत्तेके दावकंदल वोंते रोनु, आने मनांतोर वोन चेप्पुडेगी पाम, वोन बतई विटड़ इनवड बोरे वड़कुर बतई सेले। ते नीकु चुडुर मनेके एंतेंडंतते, बोरे पातेके रे वोन विटड़ मंता इंजेके मावा समाज तगेंतट। इव समदी प्रकृति धर्मम ना कोया मावंगांदु, अंटिता नेकिंगांदु, आदिवासी इत्तेके तोत्तोर मायननी, तोत्तोनी नीवा प्यूरिटी मंता, आ प्यूरिटी तेंदले नेंडु पेनकु नीकुनु सुद्रे मायवा किरांतंगे बाने ये इंतोन नावा विचारता कोयदगते, वीरे नेकी नेक नेमी नेरुसंतेर, दुनियातुन गिर कापाड़वल शक्ति मंता, शक्ति दिस्सो, आतल शक्ति स्वरूपे डिवेता रूपने नेंड जंगुबाई अन्नरानी इनवड़कुन समदितको अदु तान एतु कीतेके बच्चोर सोबत कोया, तान एतु कीसेके रोज मत्ते गिर बतई नुकसान सेल्ले। नी पूस महनतगन मंदना, बावे महनतग मंदना, पेनकनग महनतग मनवा मंदना इनवल इद गोष्टीतुन अबरी तेंडना। नेंड वरन बज्जल मतल वातटु, नाकुन नेंड वेली आतोन इत्तेके बूड बगा मंता, ई विचार पहजे। दुनिया बानगिर ताकंता, ओर कंगारातेक मरट आकट इनवड हेले। नन पुड़ता काड़की नावा सार्थकता आयना इत्तेके नन बस्सरी ताकका, बोना गुणते ताकका, बोना विचार केतका, बोना मान एतका। चीतलु धर्मतुन मरट नेरुसीसेक दायना, धर्म बूडे माय मांकी, मरट दूसरोना हुड़सी धर्म बूडे कीतट इंतटे तप्पा। अदु धर्मो रक्षति रक्षिता इंजेके समदी सब्जेक्ट नगा मंता, समदी गोष्टिनगा गिर मंता, नेटय आयुदु पड़नल वासिके मंता, अवकुन नेरुसीसेके धर्मतुन नेरुसी कड़ते नीकु धर्म नेरुसंता, ने धर्मतुन बूड़ी की कड़ते धर्म नीकु बूड़ी कींता इत्तेके निमे जातितुन मरुंगता पांती, नीवा कुमुन मरुंगांती, बत पेन रद पेन बट्टियो, मरट इदुंदी पेन इंजेके बंटी इंती इत्ते अंटी नीवा निम्मु, नीवां कड़कुन निमे बतल पोड़स्तेर इंतेर की आनु आयवल अधोगति वांता। अदेन लासी वेडिल्कना विचार पीसी गिरे बोन तड़सोय कीवकु नीवा मंदल निम्मे रोजी रोने पोन की पूजा कीम। अदे आयार रोज डिवे निरसीम बा चौबीस बारह महननगा चौबीस घंटनगा ఏడు రోజునగా चौबीस घंटनगा नीवा मन बाव कीसिकुन डिवेतगा सिंगार दीपनगा वेड़ची सूड़ा। अद वेड़चितलासिने इनके बत्तंग इंजे पेंदगा दांतेर कटोड़ाल आलेटिते कलांतेर बत्ती बारह महनन सोंजी गिर पेंदुन बत्तान तलकांतेर बत्ती। अनि डोपामिन जोवा जावा इंतेर असल तलकांतेरे सेले कूड़सी वांतेरे बतल इंतन। इतां विचार करे मासेक मंता। अनि सुधरे माने इत्तेके बारे मानतेर। अनि सेसा बेंद्र इत्तेके सेसा अंतारो। सेसा इत्तेके अर्थम सेले। नेंड पेन सीनेक बतले मक भरपूर आयनेके मयांत अद वोंतट सूड़ा अदे सेसा। पेंदी नाकुन इच्चोर पणता, इच्चोर जास्त पणता निम सीती। अदे मैत अदेने तत्तोन निहिगेंजिके तोहवले सेसा। चलते सोन्नेक सोन्नेक पेन दगरा सेसा रोन मारंतुन इंजिकुन नडुम येतवली कोयंग आयो। नीक पेन बरकत बतल सीता तान तलका निम। कटोड़ल निन्नेके कटोड़न पकत, पाटलान पकत। नीवा निम पेंदुन तलका। नेंड गिर इच्चोर दीक्षां पीतिट, नीवा मंद निम तलका, ओर बान मंतोरे, ओर बतान तलकतोर अदायो, नीक बतल पहजे मत्ता पेंदुन तलका। दीक्षा पीता काड़की, शिक्षा भोगे माता काड़की, नीक बतल वाता नी कैदगा। पेंदुन सूड़तिकी, नीकुन सीतकी, निम तलकतिकी, ईतां विचारकने सोंटू, दीक्षां पियाट, मीवा मीकु वाइटुन शिक्षा केंटू, मुक्तितलु विमुक्ति आसिकुनु, इनु पेन धर्मुन एतु कीसेके मावा कूमुन गिर मुन्ने वोकिट इंजेक समदिरकुन वेहचेके नेंड वाता काड़की नावा करे माता रेंड विचारकुन वेहतोन। करे मातोर मत्तेकुंडे रेंड जास्त वेहचिकुनु इन मावा समाजमुनु केंजु सीकिट इंजे नावा दहा बोटना मुजरा कीसेरे समदिरकुन जय सेवा।